తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఈసారి రాబోయేటువంటి Akshaya Tritiya ఏప్రిల్ 30th ఏ తిథి ఏ నక్షత్ర ప్రకారం వస్తుంది అండ్ కన్యారాశి వారికి కనుక మనం చూసుకుంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
సో ఈసారి రాబోయేటువంటి Akshaya Tritiya అనేది ఏ తిథి ఏ నక్షత్రంలో రాబోతుంది?
తప్పకుండా అండి. Akshaya Tritiya ఈ రాబోయేటువంటి ఏప్రిల్ 30వ తారీఖు బుధవారము రోహిణి నక్షత్రము కలిసింది. మన శాస్త్రములు పురాణముల ప్రకారము కృతయుగము అని పిలువబడేటువంటి యుగము ఈ యొక్క తదీనాడే ప్రారంభమైందట. అందుకనే ఆ రోజున మనం ఏమి చేసినా ఏ పాజిటివ్ థింగ్స్ అండి, ఏ దానము కానీ, జపము కానీ, తర్పణము కానీ, హోమము కానీ, పరిహారము కానీ, ధ్యానము కానీ, ఎనీథింగ్ మనం ఏం చేసినా అక్షయం అవుతుంది. అంటే కోటి రెట్లు ఫలితాలను ప్రసాదిస్తుంది. మనం చూస్తే మన ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ధర్మంలో కానీ కొన్ని ప్రత్యేకమైన వారాలకి, తిథులకి, తరువాత గ్రహాల యొక్క స్థితిగతులకి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ ప్రత్యేకమైన వారము ప్రత్యేకమైన తిథి కలిస్తే వచ్చేటువంటి కాంబినేషన్లో పుట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తిథుల్లో Akshaya Tritiya కూడా ఒకటి. ఈ తిథి నాడు బుధవారము కలిసి రావడం అనేటువంటిది వెరీ రేర్ కాంబినేషన్ అండి. అంటే వెరీ పవర్ఫుల్ అని అర్థము. అందులోనూ రోహిణీ నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది ఇంకా పవర్ఫుల్ అని అర్థము. ఇలాంటి Akshaya Tritiya సందర్భంలో చాలామంది ఏమిటి అంటే Akshaya Tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది అనే అపోహతో బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదండి. బంగారము దానము చేసిన, గోదానము చేసిన, భూదానము చేసిన, అన్నదానము చేసిన, పాదరక్షలు చెప్పులు దానంగా ఇచ్చిన, జలదానము వాటర్ దానంగా ఇచ్చిన, గొడుగు ఎండతో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ కల్పించిన, అంటే పేదవాళ్ళకి భోజనం రూపంలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఏది కావాలంటే అది చేసి పెట్టినా, అంటే చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలకి వాళ్ళకి స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేసిన విపరీతమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ మనిషిని జన్మ జన్మలో అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పనులు Akshaya Tritiya నాడు చేయాలి. పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి పడుకోవడానికి ఒక చాప తలగడో కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ మనం ఇంకా స్పిరిచువల్ సైడ్కి వచ్చేసరికి ఆ రోజున ఏమి చేసినా భగవత్ తర్పణములు కానీ, భగవద్ నమస్కారములు కానీ, భగవద్ దర్శనములు కానీ ఏమి చేసినా అక్షయం అవుతాయి. అందుకనే దీనికి Akshaya Tritiya అని పేరు వచ్చింది. అయితే ఎవరైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారో, అంటే శివుడి యొక్క సన్నిధికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అనుభవించింది చాలు అనేటువంటి పరం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే ఎస్పెషల్గా పెరుగన్నాన్ని, తర్వాత జలదానము, తర్వాత గోధుమలు శనగలు దానం ఇవ్వడం వల్ల శీఘ్రమే శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది. అంటే వాళ్ళు మరణించిన తర్వాత అంతటి శక్తివంతమైంది. అయితే ఈ యొక్క తిథి నాడు కొంతమంది ప్రత్యేకమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి ఆ పరిహారములు ఆచరించడం వల్ల కొంతమంది ఏంటి అంటే నాగరాజు గారు మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో హోమాలు చేయిస్తారు, ఎన్నో వ్రతాలు, నోములు, మొక్కులు ఎన్నో ఉంటాయి. పెళ్ళి అవ్వదు, సంతానము కలగదు, సెటిల్మెంట్ జరగదు. అంటే స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ ఏ పని ముందుకు వెళ్ళదు. అంటే ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏదో లోపించింది అనేటువంటి భావన చాలామంది సూసైడల్ టెండెన్సీస్ వరకు వెళ్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి Akshaya Tritiya అని పిలువబడేటువంటి తిథులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, ఇలాంటి తిథుల్లో చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. సో ఈ తిథి నాడు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపాన్ని ధ్యానము చేసినా విపరీతమైన అంటే ధనలాభం కలుగుతుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, రుణ బాధలు తగ్గుతాయి. లక్ష్మీ గణపతిని ఆరాధన చేసిన, లక్ష్మీ కుబేర హోమము చేసిన, లేదా అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసిన, తామర పువ్వులు కలువ పువ్వులతో అమ్మవారి కమలాత్మిక స్వరూపానికి అభిషేకం చేసి తర్వాత హోమము చేసిన, యాగములు చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు చూస్తారు. అయితే చాలామంది మనం చూస్తుంటాం, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీరు బాగా గమనిస్తే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ తెలిసిన వాళ్ళు ఈ అక్షయ తృతీయని వదులుకోరండి. లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది ఇంట్లో చేయిస్తారు, వ్యాపార స్థలంలో చేయిస్తారు. ఎవరైతే రుణ బాధలు ఎస్పెషల్లీ అప్పుల్లో కూరుకుపోయి అసలు నాకు వేరే మార్గము కనబడట్లేదు, అన్నీ కూడా నాకు టైట్ అయిపోయండి, నాకు ఇంకా దారి లేదు అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి కూడా Akshaya Tritiya నాడు కనుక లక్ష్మీ కుబేర హోమము కానీ, కమలాత్మిక హోమము కానీ, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యాగము కానీ, చండీ యాగము కానీ ఏమి చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. శ్రీరుద్ర యాగము, మహాలింగార్చన అంటే వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వాళ్ళకి కనబడతాయి. తరువాత మనం చూస్తే నాగరాజు గారు, బంగారం తాకట్టు పెట్టామండి, ఇల్లు అమ్మేసేటువంటి తనఖా దాంట్లో ఆ పరిస్థితుల్లో ఉంది, వేలం వేసేస్తున్నారు, మా బట్టల వ్యాపారం, మా బొటీక్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి, మేము డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసామో అవి రావట్లేదు, అవి ఒక ల్యాండ్ లిటిగేషన్స్లో కానీ సంథింగ్ ఎక్కడో ఇరుక్కుపోయాయి, డబ్బులన్నీ రావట్లా, కోట్ల రూపాయలు చాలామంది కొన్ని వందల వేల మంది ఉన్నారండి ప్రాబ్లంతో. ఆ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కూడా Akshaya Tritiya నాడు మానకుండా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో ఆ పరిహారములన్నీ Akshaya Tritiya నాడు చేయించండి అమ్మ. విశేషమైన సిద్ధి కలుగుతుంది. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు మీరు.
కన్యారాశి వారికి కనుక మనం చూసుకుంటే అంటే గోచార రీత్యా ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
తప్పకుండా అండి. కన్యారాశి ఏమిటి అని అంటే ప్రధానంగా మొన్న జరిగినటువంటి షష్టగ్రహ కూటమి వీళ్ళకి 7వ స్థానంలో పట్టడము జరిగింది. సప్తమ స్థానమైనటువంటి మీనములో. సప్తమ స్థానము అని అంటే వైవాహిక జీవితాన్ని సూచన చేసేటువంటిది, వ్యాపారాన్ని సూచన చేసేటువంటిది స్థానము, అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి స్థానం అని కూడా చెప్పచ్చు. ఆ స్థానములో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి పట్టడము వ్యాపారంలో ఒడిదుడుకులు తీసుకురావడానికి, వైవాహిక జీవితంలో ఇబ్బందులు తీసుకురావడానికి, కొత్త కొత్త మార్పులు రావడానికి వీటికి కారణమైంది. అయితే వీళ్ళకి కన్యారాశికి గ్రహ సంచారములన్నీ కూడా గురుగ్రహ ట్రాన్సిట్ కానీ, శని ట్రాన్సిట్ కానీ, రాహు ట్రాన్సిట్ కానీ అంత తీవ్రమైన దోషప్రదము కాదు, అంత తీవ్రమైన యోగప్రదము కూడా కాదు. సో సామాన్యంగా మిశ్రమ ఫలితాలు వీళ్ళకి యోగిస్తూ ఉన్నాయి కాబట్టి, అండ్ మేజర్ ఇంపార్టెంట్ థింగ్ కన్యారాశి కోసం మనం మాట్లాడుతున్నాము అని అంటే 4th and 7th lord వీళ్ళకి గురుడు అవుతారండి. అంటే వీళ్ళకి జనరల్గానే గురుబలం అనేటువంటిది తక్కువ ఉంటుంది. సో గురుబలం తక్కువ ఉండడం వల్ల ఏంటంటే సక్సెస్ అనేది కొంచెం లేటుగా చూడడము, డబ్బులు నిలబడకపోవడము, విపరీతమైన ఖర్చులు అవ్వడము, ప్రతి శుభకార్యంలో ఏదైనా ఆటంకాలు రావడము, విద్య పరంగా చాలా ఆటంకాలు రావడం అనేటువంటిది వీళ్ళు చూస్తారు.
ఓకే,
ఈవెన్ వీళ్ళు చాలా టాలెంటెడ్ అయినప్పటికీ కూడా సేమ్ ఇదే ఇష్యూ వీళ్ళకి మ్యారీడ్ లైఫ్లో తీసుకొస్తుందండి. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ బిజినెస్ మైండ్ సెట్ ఉండి బిజినెస్ మార్కెటింగ్ స్కిల్స్ అని చాలా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు. సో వీళ్ళకి ఏంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు రావడము, అనుకున్నటువంటి స్థాయిలో మ్యారీడ్ లైఫ్ లేకపోవడము, సంతృప్తికరమైన జీవితం లేకపోవడము, మ్యారేజ్ అయిన తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి ఫేస్ చేయడము. ఇంకా చెప్పాలి అనుకుంటే 6th lord శని అవుతారు కాబట్టి పెరాలసిస్ కానీ, శనికి సంబంధించి కీళ్లవాతము కానీ, వెన్నుపూసకు సంబంధించినటువంటి ఇబ్బందులు, సయాటికా, స్పాండిలైటిస్ కానీ, డయాబెటీస్ కానీ, ఈ తదితర ఆరోగ్య సమస్యలతో చాలా తీవ్రంగా ఇబ్బంది పడడం లాంటివి వీళ్ళకి కనబడుతూ ఉన్నాయి. దీనికి తోడు ఏవైనా వీళ్ళకి పర్సనల్ చార్ట్లో కనుక ఏవైనా దోషాలు ఉంటే, సో వీళ్ళకి జనరల్గానే కన్యారాశి అనగానే గణపతికి చాలా ప్రీతికరమైందని చెప్తారండి. అంటే కన్యారాశి వాళ్ళు కనుక గణపతి ఆరాధన చేస్తే వెంటనే సిద్ధిస్తుంది. వీళ్ళ జాతకంలో ఉండేటువంటి దోషాలకైనా, కాలసర్ప కుజదోష ఏవైనా పితృశాప దోషాలకైనా, ఏ దోషమైనప్పటికీ కూడా Akshaya Tritiya నాడు మీరు చేసేటువంటి లక్ష్మీ గణపతి పూజ కానీ, మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి దోషాలకి తగినటువంటి అధిదైవాలకి పూజలు చేయడం కానీ మీ లైఫ్ని టర్న్ చేస్తాయని చెప్పచ్చు. ఒక డ్రాస్టిక్ చేంజ్ని తీసుకొస్తాయి. ఆ రోజున జరిగేటువంటి పూజ అయినా, దానమైనా, హోమమైనా మీ లైఫ్లో హ్యూజ్ సక్సెస్కి దారితీస్తుంది. అప్పుల బాధలు, ఈవెన్ బంగారము తాకట్టు పెట్టి తీసుకుని వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క అక్షయ తృతీయని సద్వినియోగం చేసుకున్న తర్వాత నుంచి ఎక్సలెంట్గా చూస్తారు. నరదృష్టి వల్ల ఇబ్బంది పడుతూ అందవిహీనత్వం అనేది ఫేస్ చేస్తూ, కుటుంబ సమస్యలు, కుటుంబ తగాదాలు ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా ఆ రోజున ఈ యొక్క పర్సనల్ చార్ట్ ద్వారా రెమెడీస్ చేయడం మూలన చాలా వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి కనబడతాయి నాగరాజ్ గారు.
గోచారీత్యా చూసుకుంటే వీళ్ళకి ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుందండి?
వీళ్ళకి గోచారరీత్యా కనుక చూస్తే మ్యారిటల్ లైఫ్ ఇష్యూస్తో పాటుగా అష్టమ స్థానము రూల్డ్ బై కుజుడు కాబట్టి వాహన ప్రమాద యోగములు కలిగేటువంటి అవకాశములు ఆరోగ్య సమస్యలు అండి, మెయిన్గా తండ్రికి సంబంధించినటువంటి వ్యతిరేకత కానీ ఆరోగ్య సమస్యలు కానీ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. క్రానిక్ హెల్త్ డిసార్డర్స్ అనేవి వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం, అది కూడా బోన్స్కి సంబంధించినటువంటివి, వెన్నుపూసకు సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పినట్టుగా వచ్చే అవకాశం ఉంది. ఎనీథింగ్ మీరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కన్యారాశి వాళ్ళు మీ పర్సనల్ చార్ట్ చూసుకోండి. దశాంతర దశలు బట్టి మీ యొక్క జాతక చక్రము బట్టి ఉండేటువంటి దోషాలకి అక్షయ తృతీయనే వేదికగా ఆ రోజునే ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీరు చూస్తారు.
ఎలా సార్ అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది? అంటే కొంతమంది అంటే గోచార రీత్యా ఇదంతా ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని ఆ రోజు ఏ రెమెడీ పర్సనల్గా దానికి సంబంధించి చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారం కోసం మాట్లాడుకుంటున్నామండి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ మీరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమిటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఆ పర్సనల్ చార్ట్ చూసిన తరువాత మాత్రమే ఆ పరిహారమును, నిర్దిష్టమైన పరిహారములు ఆచరించండి. ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. పర్ఫెక్ట్ పరిహారం ఆచరించినప్పుడే మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి గోచారము, పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత పరిహారములు చేయించి ఒక మంత్రోపాసన ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తానమ్మా.
డెఫినెట్గా అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే, ఎస్పెషల్లీ Akshaya Tritiya నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.